అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు తెలియచేస్తున్నా. ఈ మధ్యాహ్న కాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానించుకున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, పరిశుద్ధ గ్రంథములో మనం చదువుకున్న లేఖన భాగములో నుండి 5వ వచనమును దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానించుకున్నాం. దయచేసి 5వ వచనమును మరొకసారి చదువుకున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి సహాయం చేయండి. ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, భక్తుడైన దావీదు కీర్తన రాస్తూ తన కీర్తనలో పలుకుతున్న మాట ఏమిటంటే, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకుంటాడో వాడు ధన్యుడంట. ఎందుకు ధన్యుడు? మనుషుల మీద ఆశ పెట్టుకోవటం వలన ఆశ నిరుత్సాహంగా మారిపోతుంది. మనుషుల మీద ఆధారపడటం వల్ల ఏదో ఒకనాడు వాళ్ళు మనల్ని చెయ్యి విడిచిపెట్టేస్తారు. మనుషుల మీద ఆధారపడి మనం ముందుకు నడవటం వల్ల ఏదో ఒక రోజు మనలను వాడు ఇడవక తప్పదు. కానీ దేవుడి మీద ఎవరైతే ఆశ పెట్టుకుంటారో, దేవుడి మీద ఎవరైతే ఆశ కలిగి ముందుకెళ్తారో, ఎవరైతే దేవుడి వైపు చూస్తూ వాళ్ళ అడుగులు ముందుకు కొనసాగిస్తారో అట్టి వారు ధన్యులంట. ఎవరండి? అట్టి వారు ధన్యులంట. లేఖనంలో ఒక మాట రాయబడి ఉంది. ఏమని రాయబడి ఉందంటే, మనుషులు నమ్ముట కంటే, రాజులు నమ్ముట కంటే యెహోవాను నమ్ముకొనుట మేలు. ఎవరు నమ్ముకోవాలి మనము? ఎవరు నమ్ముకోవాలి? దేవుణ్ణి నమ్ముకోవాలి. ఎవరి యందు మనం ఆశ కలిగి ఉండాలి? దేవుని యందు ఆశ కలిగి ఉండాలి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, కొన్ని కొన్ని సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాం, మనకున్న ఆశలను బట్టి, మనకున్న కోరికలను బట్టి, మనకున్న తలంపులను బట్టి ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ముందుకెళ్తూ ఉంటాం. కానీ ఆ ప్రయత్నంలో విజయం చెందడం చాలా కష్టం. అవునా కాదండి? అవునా కాదా? ఇది నిజం ప్రియ దేవుని బిడ్డలారా. ఈ మధ్య కాలంలో ఒక ఆశను బట్టి మానవులు పరిగెత్తారు, మానవులు పరిగెత్తారు, మానవులు పరిగెత్తారు. తీరా చూస్తే ఆశ నిరాశ అయిపోయింది. ఏమైందండి? ఆశ నిరాశ అయిపోయింది. నిజం ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మధ్య కాలంలో ఆన్లైన్లో ఒక యాప్ వచ్చింది. ఆన్లైన్లో ఒక యాప్ వచ్చింది. ఆ యాప్ ఎలా ఉందంటే, రూపాయి పెట్టుబడి పెడితే 10 రూపాయలు వస్తాయి. ఎంత? రూపాయి పెట్టుబడి పెడితే 10 రూపాయలు. ఆశతో ఏం చేశారంటే లక్షలు లక్షలు కట్టారు. ఏం కట్టారు? లక్షలు లక్షలు కట్టారు. తీరా చూస్తే మన ఈ మధ్య కాలంలో యాప్ బ్లాక్ అయిపోయింది.
ఆశ ఏంటండి? ఆశ. చూడండి, అందుకని లోకములో దేని మీద ఆశ పెట్టుకోవడం వల్ల మానవుడు ఆ ఆశను నెరవేర్చబడటం చాలా కష్టం. కానీ దేవుడి మీద ఆశ పెట్టుకున్నట్లయితే, దేవుడి మీద ఆశ కలిగి ముందుకెళ్ళినట్లయితే, దేవుని ఎందుకు ముగ్గురు కలిగి ముందుకెళ్ళినట్లయితే ఆశ ఎన్నడూ కూడా భంగము కాదు. ఖచ్చితంగా దేవుడు నెరవేరుస్తాడు. అందుకనే మనం చదువుకున్న కీర్తనలో 8వ వచనంలో ఒక మాట అంటాడు. ఏమంటాడంటే, యెహోవా కృంగిపోయిన వారిని లేవనెత్తును. ఏంటంటే ఎవరు లేవనెత్తుతాడంటే ఆయన? ఎవరైతే కృంగిపోయిన స్థితిలో ఉంటారో, ఎవరైతే బాధపడే స్థితిలో ఉంటారో, ఎవరైతే మానసికంగా ఇబ్బంది పడుతూ ఉంటారో, ఎవరైతే అనారోగ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటారో, ఎవరైతే ఇంక నా స్థితి ఏంటి, నా పరిస్థితి ఏంటి అని కృంగిపోయిన బ్రతుకులు బ్రతుకుతూ ఉంటారో, అటువంటి వారిని దేవుడు ఏం చేస్తాడంట? పైకి లేవనెత్తుతాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ఎంతమంది కృంగిపోతున్నారు, ఎంతమంది వేదన పడుతున్నారు, ఎంతమంది దుఃఖపడుతున్నారు, ఎంతమంది కృంగిపోయిన స్థితిలో, నిరుత్సాహ స్థితిలో బాధపడుతూ ఉన్నారు నాకు తెలియదు. కానీ దేవుడు సెలవిస్తున్నాడు కదా, నువ్వే స్థితిలో కృంగిపోయావో, నువ్వే స్థితిలో బాధపడుతున్నావో, నువ్వే స్థితిలో వేదన పడుతున్నావో, దేవుడు అంటున్నాడు కదా, లేవనెత్తువాడును నేనే. ఎప్పుడు లేవనెత్తుతాడు? ఎప్పుడు లేవనెత్తుతాడు? నాకెళ్ళి చూడాలి, వినాలి. ఎప్పుడు లేవనెత్తుతాడు? ఆయన మీద మన భారము మోపి, సమస్తమైన భారం మోస్తున్న సమస్త జనులారా, మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగ చేస్తున్నాను దేవుడు చెప్పిన రీతిగా మన భారము దేవుడి మీద మోపి ఆశ కలిగి ఎదురు చూస్తున్నట్లయితే మన ఆశను దేవుడు తప్పకుండా నెరవేరుస్తాడు. ఆమేన్, ఆమేన్. రెండు చేతుల పైకెత్తి దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడు నెరవేరుతుందంటే మన ఆశ ఆయన వైపు చూచినప్పుడు. చూడండి, బైబిల్ గ్రంథంలో కొన్ని విషయాలు మీకు చూపిస్తా ప్రియ దేవుని బిడ్డలారా. మార్కు సువార్త 2వ అధ్యాయము 1 నుండి మనం చదువుకున్నట్లయితే పక్షవాయువు కలిగిన రోగి ఇక్కడ మనకు కనబడుతూ ఉన్నాడు. ఎవరు కనబడుతున్నాడండి? పక్షవాయువు కలిగిన రోగి ఇక్కడ మనకు కనబడుతూ ఉన్నాడు. అతనికి ఒక ఆశ ఉంది. ఏం ఆశ? ఈ బలహీనత బంధించబడి, ఈ అనారోగ్యకరమైన స్థితిలో క్షీణించిపోయి, ఉదయం మొదలుకొని రాత్రి వరకు, రాత్రి మొదలుకొని ఉదయం వరకు దినదినము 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 మంచములోనే కృంగిపోతున్నాడు. పైకి లెగవలేడు, తన పని తను చేసుకోలేడు, ఏమి చేయలేని నిరుత్సాహ స్థితిలో పడిపోయి ఉన్నాడు. ఆయనకు ఒక ఆశ ఉందంట. ఏమని? నేను కూడా అందరిలాగా నడవాలి, నేను కూడా అందరిలాగా మాట్లాడాలి, నేను కూడా అందరిలాగా అటు ఇటు తిరగాలి అని ఆశ ఉందంట. కానీ ఎక్కడెక్కడ తిరిగినా కూడా తన ఆశ ఎక్కడ కాల.
ఒకరోజు కపెర్నహూములోనికి యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చారు. ఎవరు వచ్చారండి? కపెర్నహూము అనే పట్టణములోనికి యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చారు. వచ్చినప్పుడు ఈ వార్త అతనికి వినపడింది. రాలేని పరిస్థితి, నడవలేని పరిస్థితి, మాట్లాడలేని పరిస్థితి, ఆయన దగ్గరకు చేరలేని పరిస్థితి, అయోమయమైన పరిస్థితిలో ఉన్నాడు. కానీ నా ఆశ ఏంటి? యేసయ్య దగ్గరికి వెళితే నన్ను బాగు చేస్తాడు, యేసయ్య దగ్గరికి వెళితే.